ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూర్చోకుండా ఏం చేస్తారన్నా, 9 అంతస్తుల బిల్డింగ్కు 3 అంతస్తులు డూమ్లే కట్టి పీకిండు. 3 అంతస్తులు డూమ్లే. దానిలో సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు. కానీ దానిలో పనిచేసేటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి. దానిలో పనిచేసే సిబ్బందులు కూడా కూర్చోడానికే ప్లేస్ లేదు, పొట్టు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేచి ఆ తంబు ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకునే పోతారు, లేవు లోపడుకోరు. వాళ్ళకి ఆ ప్లేస్ లేదు. దానిలో 9 అంతస్తులకు 3 అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకాయ, ఆయన భాషలనే మెడకాయ మీద ఉన్న తలకాయ ఉన్న వాళ్ళు 3 డూమ్ల కోసం 3 ఫ్లోర్లు కడతారు, 3 ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుండా ఏం చేస్తాం? పక్కా కూర్చోస్తాం, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లను మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేసీఆర్ మళ్ళీ యాగం చేస్తున్నాడు.
దానిలో.